చాలా అంటే చాలా రుచిగా పులిసిన పెరుగుతో ఈ విధంగా రెసిపీ తయారు చేసుకోండి. Hello friends, welcome to Andhra Kitchen. పులిసిన పెరుగుతో తయారు చేసుకునే రెసిపీ కోసం ముందుగా మనం పెరుగు తీసుకొని చిలకాలండి. ఇక్కడ నేను ఒక కప్పు వరకు పులిసిన పెరుగు తీసుకున్నాను. ఒక కప్పు వరకు పెరుగు తీసుకున్నాను కదండి. ఇక్కడ వచ్చేసేసేమో బియ్య పిండి, పొడి బియ్య పిండి. ఈ పిండి వచ్చేసి ఒక 2 కప్పుల వరకు తీసుకోవాలి. ఇప్పుడు పులిసిన పెరుగు గిన్నెలోకి 2 కప్పుల వరకు నీళ్లు పోసుకోవాలి. 2 కప్పుల పిండికి 2 కప్పుల నీళ్ళు చక్కగా సరిపోతాయండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి చిలకాలి. ఇప్పుడు ఈ మజ్జిగను బాండీలోకి తీసుకుందాము. బాండీలోకి తీసుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు చిన్న రోలు తీసుకొని రోటీలోకి చిన్న అల్లం ముక్క, అలాగే 2 పచ్చిమిర్చి తుంచుకొని వేసుకొని ఈ రెండిటిని దంచుకోవాలి. ఇప్పుడు దంచిన ఈ పచ్చిమిర్చి అల్లం ముద్దను మజ్జిగలో వేసుకోవాలండి. అలాగే జీలకర్ర కూడా ఒక అర చెంచా వరకు వేసుకోండి. జీలకర్రతో పాటు సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకోవాలి. కొత్తిమీరతో పాటు కరివేపాకు కూడా వేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకోవాలండి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఈ బాండీని స్టవ్ పైన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక అర చెంచా వరకు నూనె కూడా వేసుకొని మజ్జిగని కొంచెం మరిగించుకోవాలి. ఈ విధంగా మరగటానికి దగ్గరగా వచ్చినప్పుడు చూడండి, మనకి చుట్టూ ఈ విధంగా వస్తుంది. ఇలా వచ్చినప్పుడు ఇప్పుడు ఏం చేయాలంటే, మనం ఆల్రెడీ బియ్య పిండి కొలుచుకొని పక్కన పెట్టేసుకున్నాము. 2 కప్పులు బియ్య పిండిని వేసుకోవాలి. ఈ బియ్య పిండి వచ్చేసి పొడి బియ్య పిండి అండి. ఇప్పుడు బాగా కలిపేసుకోవాలి. పిండిని బాగా కలుపుకున్న తర్వాత చల్లారనిచ్చుకోవాలి. పిండి మనం రెసిపీ తయారు చేసుకునేటప్పుడు కొంచెం గోరువెచ్చగా ఉండాలండి. ఇలా గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇప్పుడు ఒక క్లాత్ని తడుపుకొని క్లాత్ పైన ఈ విధంగా రొట్టెలాగా నొక్కేసుకోవటమే. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది.
ఈ రొట్టెల్ని మనం డీప్ ఫ్రైతో కూడా పనిలేదండి. స్టవ్ ఆన్ చేసుకొని పెన్నం పెట్టుకొని పెన్నం పైన ఒక చెంచా వరకు నూనె వేసుకోండి. ఇక్కడ నేను 2 సార్లు వేసినా కూడా కొంచెమే వేసాను, ఒక అర చెంచా మాత్రమే వేసుకున్నాను నేనైతే నూనె. ఈ విధంగా క్లాత్ మీద చేసుకొని వీటిని పెన్నెం పైన రెండు వైపులా కాల్చుకుంటే చాలు, చాలా రుచిగా ఉంటాయి. అయితే బియ్యపిండి పులిసిన పెరుగుతో తయారు చేసుకున్న ఈ రొట్టెలకి పర్ఫెక్ట్ కాంబినేషన్ వచ్చేసి టమాటా పచ్చడి సూపర్గా ఉంటుందండి. ఈ విధంగా రెండు వైపులు బాగా కాల్చుకున్న తర్వాత ప్లేట్లోకి తీసుకోవటమే. ఎప్పుడైనా పులిసిన పెరుగు కనుక ఇంట్లో ఉంటే ఈ విధంగా తప్పకుండా ట్రై చేయండి, చాలా ఇష్టంగా తింటారు. మరి మీ అందరికీ పులిసిన పెరుగుతో తయారు చేసుకున్న అలాగే బియ్యపిండి కాంబినేషన్తో చేసుకున్న ఈ రొట్టెల రెసిపీ వీడియో కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.